హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు ఎలాగున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈరోజు రెసిపీ ఏంటంటే, వీడియో ఏంటంటే చికెన్ ఫ్రై అనమాట. సింపుల్గా, క్విక్గా, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ నేను అదే చెప్తున్నాను అనమాట. చేసేసుకొని ఇక్కడ నేను మీ ముందర తిని చూపిస్తున్నాను. చాలా చాలా బాగా టేస్టీగా వచ్చింది. సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. టైం లేనప్పుడు చాలా ఈజీగా త్వరగా చేసేసుకోవచ్చు. వైట్ రైస్లోకి అయితే చాలా చాలా బాగుంది, చపాతీలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందు అయితే ఈ వీడియో మొత్తం కంప్లీట్గా చూడండి, తర్వాత ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. చికెన్ ఫ్రై ప్రాసెస్ ఎలా చేయాలి అన్నది మనము చూసేద్దాము. ముందుగా అయితే చికెన్ ఫ్రైకి కావాల్సింది చికెన్ అనమాట. సో చికెన్ అయితే నేను ఇక్కడ హాఫ్ కేజీ తీసుకొని రెండు మూడు సార్లు అనమాట సాల్ట్ వేసి రెండు మూడు సార్లు కడిగి పక్కన పెట్టేసుకున్నాను వాటర్ లేకుండా. దాని తర్వాత ఒక కడాయి తీసుకోవాలి. కడాయిలో మూడు నుంచి నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని వేడెక్కనివ్వాలి. వేడెక్కిన తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉంటాయి కదా, మీడియం సైజ్ అయితే ఒక ఒక ఆనియన్ తీసుకోండి, లేదంటే ఒక సగం పెద్దదైతే ఒక హాఫ్ తీసుకొని చిన్నగా కట్ చేసుకొని నూనెలో వేసుకొని బాగా వేయించుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఇక్కడ నేను ఫ్రెష్గా దంచుకున్నాను. ఫ్రెష్గా వే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. అది ఒక స్పూన్ వేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు, ఇవన్నీ కూడా బాగా నూనెలో వేయించుకోవాలి. వేగిన తర్వాత మనము కడిగి పెట్టుకున్నాం కదా చికెను, సో అది అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. ఇది బాగా ఇలా మాడకుండా వేగనిచ్చాలన్నమాట. మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ ఇప్పుడు ఇందులో వేసేసుకొని హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. దీంట్లో ఉన్నటువంటి నీరంతా కూడా బయట బయట బయటకు వస్తుంది అన్నమాట. సో దాంతోనే చికెన్ మనకి ఉడికిపోతుంది. డైరెక్ట్గా ఇలా ఉడకబెట్టుకున్నా కూడా మనకు ఆ వాటర్లోనే చికెన్ మొత్తం ఉడికిపోతుంది. కొద్దిగా పసుపు వేసుకొని, కొద్దిగా సాల్ట్, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు ఉడకబెట్టుకోవాలి. దాని తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత చూడండి, కొంచెం అయితే మనకు నీళ్ళన్నీ చికెన్లో ఉన్నటువంటి వాటర్ అన్నీ బయటకు వచ్చేసినాయి. ఇక్కడ నిలువుగా కట్ చేసుకున్నటువంటి పచ్చిమిరపకాయలు ఒక రెండు, దాని తర్వాత ఒక ఒక టమోటా ఒక టమోటా తీసుకొని చిన్న చిన్నగా పీసెస్ చేసేసి కట్ కట్ చేసి అందులో వేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇక్కడే మనము కొద్దిగా సరిపడా కారం, ధనియా పౌడర్ కొద్దిగా, గరం మసాలా కొద్దిగా, హాఫ్ కేజీకి సరిపడా వేసుకుంటున్నా. ఇక్కడే మనము కొంచెము చికెన్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. ఇవన్నీ కూడా ముక్కలకి బాగా ఉప్పు, కారము, చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ ఇవన్నీ కూడా బాగా ముక్కకు పట్టేలాగా బాగా ఒకసారి మొత్తం మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మరొక ఐదు నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి.
సిమ్లో పెట్టుకున్నట్లయితే మనకు ముక్క బాగా సాఫ్ట్గా బాగా కుక్ అవుతుంది అనమాట. అక్కడ నేను ఇక్కడ చూపిస్తున్నాను. సో ముక్క అయితే ఉడికిపోయింది. ఇంకా మనకి ఇది వాటర్ కూడా లేదు, ఫ్రై డ్రై మన మన డ్రై లాగా అయిపోయింది. సో ఇది మనకి కంప్లీట్గా ఇంకా రెడీ అయిపోయింది అనమాట, yummy yummy chicken fry. So ఫైనల్గా అయితే హాఫ్ లెమన్ హాఫ్ లెమన్ అయితే నేను ఇక్కడ పిండేసుకున్నాను. సో కొద్దిగా కొత్తిమీర చిన్నగా కట్ చేసుకొని పైన వేసుకొని ఒకసారి ఇంకా కలుపుకున్నట్లయితే మన చికెన్ అనేది రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే. మరిన్ని ఫర్దర్ వీడియోస్ కోసం thanks for watching.